హలో ఫ్రెండ్స్, Harshi Foodsకి స్వాగతం. నేను హర్షి. ఈరోజు thotakura vepudu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అది కూడా కారం పొడి యూస్ చేసి చేద్దాం. ఈ ఒక్క పొడి వేస్తే చాలు, చాలా టేస్టీగా కుదురుతుంది వేపుడు. ముందుగా మనం కారం పొడి చేసుకోవాలి. అందుకోసం ఒక బాణలీలో రెండు కప్పుల శనగ్గింజలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేపుకోవాలి. శనగ్గింజలు ఇలా మంచిగా వేగిన తర్వాత నేనైతే ఇలా చాటలోకి తీసి చల్లార్చుకుంటున్నానండి. ఇవి బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి శనగ్గింజలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు టీ స్పూన్ల కారం అండ్ పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డలు రెండు వేసి మిక్సీని రెండుసార్లు పల్స్ లాగా వెనక్కి తిప్పండి. మరీ సాఫ్ట్ పొడిలా చేసుకోకండి, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఈ కారం పొడిని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి టూ మంత్స్ వరకైనా నిల్వ పెట్టుకోవచ్చు, చెడిపోదండి. అలాగే దీనిని ఏ వేపుల్లోకైనా వేసుకోవచ్చు. ఉత్తి అన్నంలోకైనా నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేపుడు కోసం అదే బాణలీలోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకుందాం. అందులోకి పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. అవి కాస్త ఫ్రై చేసుకుని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద కట్టల తోటకూరని కట్ చేసి శుభ్రంగా కడుక్కొని ఇందులోకి యాడ్ చేసుకుందాం. కాస్త మెల్లిగా దీనిని కింద పడిపోకుండా కలుపుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడిపి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి అటు ఇటు కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు అండ్ పసుపు వేసుకుందాం. ఉప్పు చాలా కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం పొడిలో కూడా ఉంటుంది. అలాగే ఆకుకూరకి ఉప్పు ఎక్కువగా పడదండి, సో చూసుకొని వేసుకోండి. ఆకుకూరలో నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం పొడిని ఒక నాలుగైదు స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఈ రెసిపీని చేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.